Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు నగరంలో జరిగిన సగర, ఉప్పర ఎన్నికల్లో నూతన కర్నూలు జిల్లా అధ్యక్షుడు గోనబాయి గోపాల్ ఎన్నిక కావడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ కులాభివృద్ధి కోసం రాజీ లేకుండా పనిచేస్తామని తెలిపారు. అదేవిధంగా యూకే వీరేంద్ర ప్రధాన కార్యదర్శిగా, యు రామాంజనేయులు కోశాధికారిగా బాధ్యతలు స్వీకరించారు. కులస్తుల సంక్షేమానికి గ్రామస్థాయి కమిటీల ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అందేలా కృషి చేస్తామని గోపాల్ పేర్కొన్నారు. ఉప్పర కులస్తులను రాష్ట్రంలో సగర కులస్తులుగానే ప్రస్తావించాలన్న డిమాండ్ను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కోరారు. రాష్ట్ర మంత్రి టీజీ భరత్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వర యాదవ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
దయచేసి జనాభా సేకరణ చేస్తే మనకు కూడా బంధుత్వం మనకు తెలుస్తుంది, పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది. కావున దయచేసి రెండో పార్ట్ చెప్పలేదు, డేట్ పోస్ట్ పోన్ చేసి చెప్పలేదు. ఆ అబ్బాయి కొంచెం మనసు నొచ్చుకున్నాడు, దానికి సారీ చెప్తున్నా నేను. అది ఉన్నప్పుడే అది ఉన్నప్పుడే మనం నాయకులం అవుతాం, లేదంటే రాజకీయ నాయకులం అవుతామని మనం విన మన్నవించుకుంటూ విన్నవించుకుంటూ దయచేసి ఇప్పటి నుంచి పొరపాటు చేయకుండా అభివృద్ధి పడండి. బీసీ సంక్షేమ సంఘంలో మనకేదైనా మన కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలు వస్తే చేయాలి. దీనికి కమిటీ ఒక ఇద్దరు ముగ్గురు అయి నిశ్శబ్దంగా ఉంటే లాభం లేదు, చెందుతుంది. కనుక పెద్దలందరూ, కాబోయే కొత్త కమిటీ యువకులు, ఉత్సాహవంతులు అందరూ.
మన స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ, స్టేజ్లో ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ.
కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు నిజంగా నేను చాలా గర్వపడుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన నా కుల బాంధవుల పెద్దలకి, నా కుల సోదరులకి, మిత్రులకు అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా సగర బాంధవులకి ఎటువంటి కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మీకు అందుబాటులో ఉంటానని, మీరు చేసే ప్రతి పనికి నేను మీకు తోడుగా ఉండి మీ వెనుక్కుంటా. మీ అందరూ నాకు సహకరించినారంటే ఉప్పర ఉప్పర కుల బాంధవుని, ఉప్పర ఖ్యాతిని జిల్లా స్థాయి కాదు స్టేట్ లెవెల్లో తీసుకుపోయి మరిన్ని సేవలు చేయడానికి ఎల్లవెల్ల మీ ముందుంటా. అలాగే సగర బాంధవులకి ఒక విన్నపం, ఇక నుండి జిల్లాలోనైతేనేమి, గ్రామాల్లోనైతేనేమి, మండలాల్లో అయితేనేమి ప్రతి నియోజకవర్గంలో సంఘాలుగా ఏర్పడి కులాభివృద్ధికి తోడ్పడతామని, అలాగే మరిన్ని మా నియోజ మన మన కర్నూలు జిల్లా నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో మా కుల బాంధవులు ఎక్కువ శాతం ఏ గ్రామంలో ఉన్నా, ఏ నియోజకవర్గంలో ఉన్నా అక్కడ మా యొక్క భగీరథ మహర్షి విగ్రహాలను ఏర్పాటు చేయడానికి మేము ఖచ్చితంగా మాకిచ్చిన ఈ రెండేండ్ల అవకాశంలో ప్రతి నియోజకవర్గంలో విగ్రహాన్ని నిలబెట్టడానికి సాయశక్తుల కృషి చేసి ఈ పనిని రెండేండ్లలో పూర్తి చేసి చూపిస్తామని మీ సగర బాంధవులందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి గ్రామంలో ఉండే సగరులందరికీ మా యొక్క విన్నపం, మీరు మాకు సహకరిస్తే మన కులాన్ని ఇంకా ముందుకు తీసుకోపోవడానికి అన్ని వేళలా మేము అందుబాటులో ఉంటామని తెలుపుతున్నాం. అలాగే రాజకీయంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే మేము అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళి కులాన్ని ముందుకు తీసుకోపోవడానికి మేము అన్ని విధాలా మీ వెనుక ఉంటామని మరీ మరీ తెలియజేసుకుంటున్నా. అలాగే సగర సోదరులకి, నా ఉప్పర బాంధులకు ఒక ముఖ్య గమనిక, మీకు ఎటువంటి కష్టం వచ్చినా, ఏ ఒక్క సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే మేము మీకు అందుబాటులో ఉండి మీ యొక్క సేవలు చేయడానికి మేము ఎల్లవేళలా మీ వెంట ఉంటాము. అలాగే మా కులాన్ని రాజకీయంగా ముందుకు తీసుకోపోవడానికి గ్రామాల్లో అయితేనేమి, మండలాల్లో అయితేనేమి, నియోజకవర్గంలో అయితే మా కులానికి రాజకీయంగా కొన్ని పదవులు ఇవ్వడానికి రాజకీయ నాయకులతో ఉండి వాళ్ళతో పోరాడి ఇంకెన్ని పదవులు రావడానికి అవకాశం ఉంటే మన కులాన్ని ముందుకు తీసుకోపోవడానికి మేము ఎల్లవేళలా కృషి చేసి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేలను కలిసి వాళ్ళని పరిస్థితిని తెలుసుకొని ఆ నియోజకవర్గంలో మా కులానికి అభివృద్ధి చేసే విధానికి కూడా మేము ముందుంటాము. మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సగర సోదరుల బంధువులందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మా మైన ఈ టీం రా వీరేంద్ర నాకు ప్రధాన కార్యదర్శి అయినందుకు నిజంగా చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే ఒక ఎద్దు తాడుగా ఈ జోడికి నిజంగా నేను ఎవరైతారని తెలియదు అసలుకి, కానీ వీరేంద్ర అయినందుకు నిజంగా నేను చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే నాకు సరైన బుద్ధి వెనక్కుంటేనే మనం ఏ పని చేయడానికైనా కూడా మేము ముందుంటాం. అలాగే టౌను నగర ఆ అధ్యక్షుడైన మన రాజేష్ అన్న కూడా ఒకే కాంటికి చెందిన వాళ్ళం కాబట్టి మేము యువకులుగా మాకు ఇంకా కొంతమంది టీం ఉన్నారు. నిజంగా మాకిచ్చే ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరు సగర సోదరులకి నేను తెలియజేసుకుంటున్నా ఈ అవకాశం. ధన్యవాదాలు.
బీసీ భవన్ అధ్యక్షుడి పదవికి గోపాల గారిని ఎన్నుకోవడం జరిగింది జరిగినది. అలాగే ప్రధాన కార్యదర్శిగా రెండోసారి నాకు అవకాశం ఇచ్చిన సగర కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను. మేము రాష్ట్ర వ్యాప్తంగా సీఎం గారికి కోరుకునేది ఒకటే, ఏమంటే మా ఉప్పర పేరు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎవరంగానే సడన్గా మీటింగ్, ఉప్పర మీటింగ్ అనేది మాట్లాడుతున్నారు. ఉప్పర మీటింగ్ అని ఏంటంటే దాని విషయంలో ఎన్నోసార్లు కొట్లాట జరిగినాయి. సగర్లు అందరూ ఐక్యతంగా పోరాడినారు, దాని వాళ్ళు క్షమాపణలు తెలియజేసినారు. మేము ఇప్పుడు కర్నూలు జిల్లా ఎన్నికైన తర్వాత మా నాయకులు రాజకీయ నాయకులకి తెలియజేసి సీఎం గారికి వరకు పోయి ఉప్పర అనేది తీసి సగర అనే పేరుని పెడతాము. సగర అనేదే రావాలా, ఉప్పర అనేది తీసి సగర పెడుతున్నాము. దీనికి అందరూ మన సగర కులస్తులందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. దీనికి ముందు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా సగర్లందరూ దీనికి ఈ ఉప్పర్ అనేది పోయి సగర అనేది పెట్టుకుంటే బాగుంటుందని. ఎందుకంటే తెలంగాణలో కానీ మిగతా రాష్ట్రాల్లో కూడా సగర అనేది ఉంది, ఉప్పర అనేది మన ఓన్లీ ఏపీ రాష్ట్రంలో ఒకటే ఉంది. కనుక ఏపీ రాష్ట్రంలో ఉప్పర అనేది తీసి సగరాన్ని పెట్టాలని కోరుకుంటున్నాను. దీనికి సా ఇప్పుడు ఈ భవనానికి సహకరించిన నాగేశ్వరరావు గారికి, మినిస్టర్ భరత్ గారికి, మళ్ళీ మా కులాసులకి భవనము నూతన భవనానికి కూడా సహకరిస్తానన్నాడు టీజీ భరత్ గారికి. ఆయన కూడా మా సగర నూతన వర్గం తరపు నుంచి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో సగర కులాసులకి ప్రతి ఒక్కరికి మంచి సేవ చేస్తాము. అలాగే భగీరథ విగ్రహం కూడా ఏర్పాటు చేస్తాము. దానికి నాయకుల దగ్గర పోరాడి ఎంతవరకు వీలైతే రెండేళ్ళలోన ప్రతి నియోజకవర్గంలోన భగీరథ విగ్రహం పెట్టాలని కోరుకుంటున్నాను. రాబోయే నెక్స్ట్ భగీరథ జయంతికి ప్రతి ఒక్కరూ కులసులు ముందుండి ఈసారి భారీ ఎత్తున ర్యాలీ పాల్గొని భగీరథ జయంతి చేయాల్సిందిగా కోరుకుంటూ వినయించుకున్నాను.